గూడూరు నగర పంచాయతీ ఆఫీస్ మొదలుకొని బస్టాండ్ సర్కిల్ వరకు పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. కమిషనర్ రమేష్ బాబు. గూడూరు గ్రామాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కమిషనర్ రమేష్ బాబు పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గూడూరు గ్రామ శివార్ల నుండి నీళ్ల ట్యాంక్ వరకు వర్షాకాల పరిశుభ్రత అనే థీమ్తో నిర్వహించిన ర్యాలీలో జిల్లా కమిషనర్ రమేష్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా commissioner Ramesh Babu general hospital Raghavaiah మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా వర్షాకాల పరిశుభ్రత, వర్షాకాలంలో డ్రైన్లు, కుంటలు, గుంతలు, అలాగే వాడి పడేసిన టైర్స్లో దోమలు వృద్ధి చెంది డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందన్నారు. వీటిని నివారించాలంటే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు నీటిని తొలగించి స్ప్రేయింగ్, ఫాగింగ్ చేయడం, ఆయిల్ బాల్స్ వేయడం వంటి చర్యలు తీసుకోవాలని గూడూరు పట్టణ ప్రజలకు, అలాగే గ్రామాల్లో ప్రతిరోజు ఇంటింటి నుండి చెత్త సేకరణ, డ్రైన్స్ క్లీన్ చేసుకోవడం లాంటి కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో పరిశుభ్రతకు సంబంధించి ఎన్ని కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించాలన్నారు. అప్పుడే గ్రామం పరిశుభ్రంగా ఉంటుందన్నారు. గ్రామాల పరిశుభ్రతకు అధికార యంత్రాంగం, ప్రజలు సమిష్టిగా కృషి చేయాలని, ప్రజలందరూ మీ చుట్టుప్రక్కల ఇళ్లు, వీధులన్నీ కూడా శుభ్రంగా ఉండేలా సహకరించాలన్నారు. పారిశుద్ధ్య కార్మికులు ఉదయం పూట రోడ్డు శుభ్రం చేస్తారని, అయితే టీ కాఫీలు తాగి ఎక్కడ అంటే అక్కడ కప్పులు పడవేయడం ద్వారా మళ్లా చెత్త చెదారంతో పరిసరాలు అపరిశుభ్రంగా మారుతాయన్నారు. అందువల్ల ప్రజలు వీధుల్లో చెత్తను డస్ట్బిన్లలో వేయాలన్నారు. అలాగే ఇళ్లలో కూడా డస్ట్బిన్లను ఏర్పాటు చేసుకుని చెత్తను అందులో వేసి పారిశుద్ధ్య కార్మికులు వచ్చినప్పుడు ఇవ్వాలని కమిషనర్ రమేష్ బాబు సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు శానిటరీ ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర, శానిటేషన్ సెక్రటరీలు కృష్ణానాయక్, సురేంద్ర, గిడ్డయ్య, వీరేష్, పరమేష్, మెప్మా అధికారి శ్రీరాములు, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాడండి వాడండి వాడండి. వేపాకు పొగ, వేపాకు పొగ. మీ ఇంటి పరిసరాలను, మీ ఇంటి పరిసరాలను మురికి. చంద్ర భాగంగా ప్రతి నెల శనివారం మన ఇంటి పరిసరాలను, మన ఆఫీసును అన్నిటినీ శుభ్రం చేసుకోవాలని గవర్నమెంట్ పెట్టింది. దానిలో భాగంగానే ఈరోజు గూడూరు నగర పంచాయతీలో ర్యాలీ నిర్వహించడమైనది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఇది ముఖ్యంగా ఎందుకంటే మన ఇంటి పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మన మురికి కాలువల్లో చెత్త వేయరాదు. చెత్త వేయడం వల్ల నీరు స్టాగ్నెట్ అయ్యి అక్కడ దోమలు పెరుగుతాయి. ఒక దోమల వల్ల మనకు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, బోధకాలు, మెదడు వాపు వ్యాధి ఇలాంటి ఐదు రకాల వ్యాధులు వస్తున్నాయి. ఈ వ్యాధులు రాకుండా ఉండాలంటే మనం మనవంతుగా మన ఇంటి పరిసరాలను శుభ్రంగా చేసుకోవాలి. అలాగే ప్రతి ఇంట్లో దోమతెరలు వాడాలి. ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే పాటించాలి. ఇది ఎందుకంటే ఒకసారి ఒక దోమ రెండు వందల యాభై గుడ్లు పెడుతుంది. కొన్ని నీళ్లున్నా చాలు ఆ దోమ గుడ్లు పెడుతుంది.
ఆ వారానికి మనము ఒకసారి కానీ రెండు సార్లు కానీ మన గచ్చులను శుభ్రం చేసుకొని ఒక అర్ధగంట ఆరబెట్టి తర్వాత నీళ్లు పట్టుకోవాలి. ఆ విధంగా చేయడం వల్ల దోమ గుడ్డు పెట్టినా కూడా అది చచ్చిపోతుంది. ఈ విధంగా దోమ పుట్టరాదు, దోమ కుట్టరాదు. దోమ పుట్టకుండా ఉంటే మనకు దోమ కాటు రాదు. దోమ కాటు పాము కాటు కంటే ప్రమాదం. ఈ డెంగ్యూ వ్యాధి చాలా భయంకరమైన వ్యాధి. ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా పడడం వల్ల మన ఇంటి పక్కల గుంతలు అలాంటి ఉన్న చోట టైర్లు, కొబ్బరి బొండాలు, ఇంకా పూల కుండీలు, మన కూలర్సు ఇలాంటి దానిలో వాటర్ ఎక్కువగా ఉండి దాంట్లో దోమలు గుడ్డు పెట్టి ఈ వ్యాధులు కలగజేస్తారు కలగజేస్తాయి. దానివల్ల ఈ వ్యాధి వచ్చినప్పుడు బాధపడడం కంటే రాకుండా మనం ముందు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ప్రతి ఒక్కరూ మన బాధ్యతగా మన ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోండి, దోమతెరలు వాడండి, దోమకాటు నుండి కాపాడుకోండి. ఓకే, ఈ అవకాశం.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనము ఈ వర్షాకాలంలో ఈ మాన్సూన్ సీజన్లో వచ్చే రకరకాల రోగాల బారి నుండి పడకుండా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ముఖ్యంగా గూడూరు పట్టణ ప్రజలకందరూ కూడా తెలియజేసేది ఏమంటే, వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మనము ఈ కాలువలలో చెత్త వేసేది ఇట్లాంటివి కూడా చేయకుండా మన గూడూరు నగర పంచాయతీ నుండి వచ్చే శానిటేషన్ సిబ్బందికి మీరు వేరువేరుగా చేసి తడి చెత్త, పొడి చెత్త అంటే దాదాపుగా మీ కూరగాయలు కానీ ఇవి వంట ఇవి కానీ చేసేది తడిది ఒక సపరేట్గా, అదేవిధంగా మీరు పేపర్లు, కవర్లు ఇట్లాంటివి కూడా సపరేట్గా ఇస్తే బాగుంటుంది సెగ్రిగేషన్ చేసి. అదేవిధంగా ఆ విధంగా చేయడం వల్ల పట్టణం కూడా పరిశుభ్రంగా ఉంటుంది, మన ఇంటి చుట్టుపక్కల కూడా పరిశుభ్రంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనకి ఈ అక్టోబర్ రెండో తేదీ నుండి కూడా ప్లాస్టిక్ ని ఆ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అన్ని ఈఎల్పిస్ లో దాన్ని కూడా ఆపేస్తున్నాం కాబట్టి దయచేసి నిషేధిస్తున్నారు. కాబట్టి మన గూడూరు పట్టణ ప్రజలు కూడా ఈ షాపులలో అందరూ కూడా ఈ ప్లాస్టిక్ అనేది single use plastic one twenty one ten one twenty micron కంటే తక్కువగా ఉన్న ప్లాస్టిక్ ని ఎటువంటి పరిస్థితుల్లో ఆ ఎవరు కానీ అమ్మరాదు. ఈ కవర్లలో ఈ టిఫిన్స్, ఆ వేడివేడిగా సాంబారు, రసము, ఆ టీలు, కాఫీలు ఇట్లా వేయడం వల్ల ఆ దాంట్లో మన శరీరంలో పోయేసి ఆ వేడిగున్నంత బాగానే ఉంటుంది, కానీ తర్వాత చల్లగా అయిపోయినాక మీకు రకరకాల రోగాలు ఎట్లా వస్తున్నాయంటే ఈ ప్లాస్టిక్ వల్లనే. ఒకప్పుడు హార్ట్ అటాక్లు కానీ క్యాన్సర్ కానీ తక్కువ ఉండేది. కానీ ఇప్పుడు అందరికి ప్రతి ఒక్కరు కూడా క్యాన్సరు, ఈ గుండె గుండె జబ్బు జబ్బులు, ఈ ఊపిరితిత్తుల జబ్బులు కూడా మీరు కరోనాను చూశారు ఇదివరలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో. కాబట్టి అదేవిధంగా అటువంటి రోగాలు రాకుండా భవిష్యత్తులో మనం అందరం ఉండాలంటే ముఖ్యంగా ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని ఎవరు కూడా వాడకుండా ఉంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి దయచేసి అదేవిధంగా ఇప్పుడు ఈ విధంగా చెప్పినట్టుగానే మనకి ఇప్పుడు రక్త ప్రవాహం ఎట్లా అయిపోతుందో, హార్ట్ అటాక్ లాగా ఇట్లా వస్తున్నాయో, ఈ మురికి కాలువలో కూడా మీరు ఈ ప్లాస్టిక్ కాగితాలు వేయడం వల్ల కూడా ఆ అబ్స్ట్రక్షన్స్ వచ్చేసి దీంతో రకరకాల రోగాలు కూడా రావడానికి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని చేయొద్దండి. మీరు జూట్ బ్యాగులు కానీ, లేదా ఇదివరలో మన సంచులు, బట్ట సంచులు కానీ అట్లా తీసుకుపోయి వెళ్ళేటోళ్ళం. కాబట్టి ఆ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి అందరు కూడా మరొక్కసారి ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అందరు కూడా కోఆపరేట్ చేయాలి. మీరు అక్టోబర్ రెండో తేదీ నుండి కూడా మీరు ప్లాస్టిక్ వినియోగిస్తే మీకు ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. ఆ ప్రభుత్వ ఆదేశం ఆల్రెడీ చట్టం కూడా చేశారు, మనకు జీవోలు కూడా వచ్చినాయి. కాబట్టి దయచేసి ఎవరు కానీ మీరు ప్లాస్టిక్ ని అక్టోబర్ రెండో తేదీ నుండి వాడొద్దని చెప్పి తెలియజేస్తూ, మీరు ఈ మాన్సూన్ గా వర్షాకాలంలో ఇబ్బందులు పడకుండా వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మీ చుట్టుపక్కల కూడా ఈ కాలువలలో కానీ ఎవరి చెత్త ఉంటే కన్నా చెత్త కుండీలో ఉండాలి, లేదంటే మా మీ ఇంట్లో ఆ డబ్బాలో ఉండాలి. మా వాళ్ళు వచ్చినప్పుడు తప్పనిసరిగా డైలీ అందరు కూడా వస్తున్నారు, డోర్ డోర్ కలెక్షన్ కూడా జరుగుతుంది. కాబట్టి చెత్త వేస్తే చేయొచ్చు. అదేవిధంగా ఈ వ్యాపారస్తులకు చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా పెద్ద డబ్బాలు పెట్టుకొని వాళ్ళు చెత్త వేయాలి. మా వాళ్ళు చెత్త ఎప్పుడైతే వస్తారో అప్పుడు మాత్రమే ఇవ్వాలి, లేదంటే కూడా మీ షాపులకి, మీ యొక్క తోపుడు బండ్లకి దానిలో కూడా ఫైన్లు పడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఆ రకరకాల ఒత్తిళ్లకు మాకు చేయకుండా మీరు చేస్తే అందరూ కూడా సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ యొక్క అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛ స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు, తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.